Rajasekhara Reddy గారు పరిపాలన మీద చెరగని ముద్ర వేయడంతో పాటు నెల్లూరు జిల్లాకు సంబంధించి అనేక రకాలైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకి ఆద్యుడిగా, నెల్లూరు జిల్లా అభివృద్ధికి ఇతోధికంగా కృషి చేసినటువంటి నాయకుడిగా ఈరోజు మనందరం కూడా ఆయన్ని ఈరోజు ఆయన చూపినటువంటి చొరవని తప్పనిసరిగా ప్రశంసించాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా నేను అభిప్రాయపడుతున్నాను. రైతులకు సంబంధించి రైతుల స్వప్నం, చిరకాల కోరికైనటువంటి సంగం నెల్లూరు బ్యారేజీలను సాధించడంలో కానీ, వాటిని ఆధునీకరించడంలో కానీ, వాటితో పాటు ఎన్నో సంవత్సరాలుగా దశాబ్దాలుగా ఎదురు చూస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు అనేక సార్లు శంకుస్థాపన చేసిన కార్యరూపం దాల్చినటువంటి నెల్లూరు జిల్లాలో ఒక పోర్టు ఉండాలనేటువంటి దానికి కృష్ణపట్నం పోర్టు నిర్మాణం కానీ, అనేక రకాలైనటువంటి సెజ్లు తీసుకొచ్చి పారిశ్రామిక రంగాన్ని అభివృద్ధి చేయడంతో పాటు నిరుద్యోగులైనటువంటి యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇవ్వడం కానీ, అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు ఈరోజు మనం చెప్పుకుంటూ పోతే రెండు రూపాయల కిలో బియ్యం దగ్గర నుంచి, ఆరోగ్యశ్రీ దగ్గర నుంచి, ఆ రోజుల్లో ఉన్నటువంటి డెబ్బై ఐదు రూపాయలు చాలీ చాలని పెన్షన్ రెండు వందల రూపాయలకు పెంచి ఇవ్వడం దగ్గర నుంచి అనేక రకాలైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి నిన్నటి రోజు పాపం తన తండ్రి లాంటి ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు పొడిచి ఈరోజు రాజకీయాల్లోకి వచ్చి ముప్పై సంవత్సరాలు నేను పూర్తి చేసుకున్నానని చెప్పి చెప్పి మాట్లాడడం సిగ్గు చేయటం అనేటువంటి విషయం. కాబట్టి ఈ రోజు మరలా మనం ఈ రోజు మహానేత రాజశేఖర రెడ్డి గారి గురించి మాట్లాడుకోగలడం ఈ రోజు రాజశేఖర రెడ్డి గారి పరిపాలన, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకి ఇది నిదర్శనం అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి ఎన్ని సంవత్సరాలు ఉన్నా సరే ఈ రోజు గడిచిపోతే రేపు మర్చిపోయేటువంటి ఈ రోజుల్లో దాదాపు పదహారు సంవత్సరాలుగా రాష్ట్ర ప్రజలు రాజశేఖర రెడ్డి గారిని గుర్తుంచుకొని కంటతడి పెడుతున్నారు అంటేనే రాజశేఖర రెడ్డి గారు ప్రజల్లో ఎటువంటి చెరగని ముద్ర వేశాడనేటువంటిది అర్థమైపోతుంది. కాబట్టి ఆ మహానేత ఈరోజు మరణించినటువంటి వర్ధంతి సందర్భంగా ఆ మహనీయునికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ మమ్మల్ని ఆహ్వానించి ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినటువంటి నా తమ్ముడు శాసన మండలి సభ్యుడు పర్వతరెడ్డి చంద్రశేఖర రెడ్డి గారికి, స్థానికంగా ఉండేటువంటి నాయకులకి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.